ఏ పొద్దు మగవారు రచ్చ నిల్చున్నా ఆ పొద్దు రచ్చకు ఏ తెంచబోకు. మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ. అష్టకంకణాల చెయ్యి విసిరి విసిరి నడవబోకు, ముత్యాల పైట కొంగు విసిరి విసిరి నడవబోకు. చిన్ని గజ్జల పాదం గిలకొట్టి నడవబోకు, ధరణీదేవి అదిరేనమ్మా రచ్చవారు నవ్వేనమ్మా. పాటించిన దీపావళి పండుగ పదినాళ్ళు ముందుగానే ఇంటికి తోలుకు వస్తాను. కాటీక కాయలు ఇస్తూ, కలికంచు చీరలు ఇస్తూ, కలికంచు రైకలు ఇస్తూ, చీనీ చీనాంబరాలు ఇస్తూ, జాలి జాలి చెంబులు ఇస్తూ, వాటి నిండా వరహాలనిస్తూ.